Good morning, welcome to baddamsfarmfresh. This is by softwarefarmer baddambhaskarreddy. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి మేక పిల్లలు ఇవి. మాకు మన December 2025 year December 10th నుంచి 25th లోపల మాకు అరౌండ్ 38 వచ్చినాయి మేక, 38 వచ్చినాయి మేక పిల్లలు. ఈ మేక పిల్లలు ఏంటంటే మేకలు ఎప్పుడు బ్యాచెస్ వైజ్ తీస్తాయి. అది ఒకటి 1 వీక్ ఒకటి, ఇంకో 2 వీక్స్ అట్లా ఏముండదు. తీస్తే అన్నీ ఒకటేసారి. చాలా వరకు మాకు ఇప్పటిదాకా అన్ని బ్యాచెస్ వైజ్ వచ్చినాయి. ఎప్పుడో మధ్యలో మధ్యలో ఒకసారి, మధ్యలో మధ్యలో ఒకటి రెండు ఈనాయి అంతే. కానీ చాలా వరకు ఈంతే చాలా ఒక గుంపు కలిపి ఒకటేసారి ఈంతాయి. ఒక 2 వీక్స్ డిఫరెన్స్లో ఈంతాయి, 1 to 2 weeks difference గ్యాప్లో. సో ఈసారి మాకు 38 వచ్చినాయి. మేము జనరల్గా ఏంటిదంటే మేకలని మంచిగా ఆరోగ్యం ఉన్నదానికి మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడు మేక మాకు పాలు దాపించినప్పుడు ఇండివిజువల్గా మేకని పిల్లని మేక దగ్గర తల్లి దగ్గర తీసుకెళ్ళి మేము పాలు దాపిస్తాం. దానికి తాపించిన తర్వాత అప్పుడు ఇంకో మేక పిల్లని తీసుకొచ్చి ఇంక దాని తల్లి దగ్గర దాపుతాం. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. బేసిక్గా మీరు మేకని అంటే మేకలు ఉంటాయి కదా, మేకలు తల్లి మేకలు అన్నీ ఒక దగ్గర ఉంటాయి. మేక పిల్లల్ని అన్నీ వదిలేస్తే ఏమవుతాయి అంటే అవి దాని తల్లి కాకుండా వేరే దగ్గరికి వెళ్తాయి. అలానప్పుడు ఆ మేక ఏం చేస్తుంది అంటే అది ఎవరి పిల్లలు దాని పిల్లలకు దాపదు, ఏ పిల్లలకు దాపకుండా వెళ్ళిపోతుంది అది. దానివల్ల పిల్లలకు పాలు రావు, అంటే చక్కగా తాగవు. అందుకోసమే మీరు కంపల్సరీ ఫాలో అవుతాం. మేక పిల్లని ఆ తల్లి దగ్గర తీసుకెళ్ళి పట్టుకొని పాలు తాపుతాం. తాపిన తర్వాత అలా మేము నార్మల్గా అన్ని మేకలు ఏవైతున్నాయో అన్ని మేకలు దాని పిల్లలు తల్లి మేకలు ఉంటాయి కదా, తల్లి మేకలు పిల్లలు తీసుకొచ్చి కిందికి వచ్చి వదిలేస్తాం ఇక ఎండకి. దానివల్ల మంచి పిల్లలకి విటమిన్ డి వస్తాయి, అన్ని పోషకాలు తయారు చేయడానికి విటమిన్ ఎంతో ఇంపార్టెంట్ కదా, అది మంచిగా పుష్కలంగా దానికి వస్తుంది ఇక. ప్లస్ బయట మంచిగా తల్లితో పాటుగా ఆడుకుంటాయి ఇక్కడ. మళ్ళీ కొన్ని మళ్ళీ సపరేట్గా పాలు ఇటంగా తాగుతాయి ఇక కావాల్సినప్పుడు కొద్దిగా అలా. దీనివల్ల చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే మన మేక పిల్లలు మనకు పెరుగుతూనే మనకు లాభం ఉంటుంది ఫామ్లో. మేక పిల్లలు ఒకవేళ మనం పెరగకుండా చాలా లాస్ అయినాయి అనుకో మనకు లాభం ఉండదు అది. అందుకోసం మేక పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మంచిది. మాకు స్టార్టింగ్లో అంత సక్సెస్ రేట్ లేదు, ఇప్పుడైతే మాకు 95 అయితే సక్సెస్ రేట్ ఉంది. 95% పిల్లలు బ్రతుకుతాయి. దాంట్లో ఇంకోటి ఏంటంటే మేక పిల్ల పుట్టిన వెంటనే 1 ml vitamins ఇవ్వాలి. దాని తర్వాత 1 ml calcium ఇస్తాం మేము పిల్లకి. తల్లికేమో 2 ml ఇస్తాం. అదొక 1 వీక్ దాకా ఇస్తాం. దానివల్ల ఏంటంటే మేకకి మంచిగా కావాల్సిన పోషకాలన్నీ బాగా వస్తాయి. ప్లస్ పిల్ల మేక గిటంగా మంచిగా వస్తాయి, చాలా బాగా ఆరోగ్యంగా ఉంటాయి. చూస్తున్నారు ఎంత యాక్టివ్గా ఉన్నాయో పిల్లలు, చిన్నవి ఉన్నాయి, చాలా మంచిగా ఎండకి విటమిన్ డి అవన్నీ వచ్చి చాలా యాక్టివ్గా బాగా అవుతాయి. అందుకోసం మనం మేక పిల్లలు మాత్రం సపరేట్గా చూసుకోవాలి. మేక్ షూర్ తల్లి దగ్గరికి రోజు తీసుకెళ్ళి సపరేట్గా పాలు తాపియాలి, వదిలేయకుండా ఏ మేక పిల్లని దాని తల్లి దగ్గర తీసుకెళ్ళి పాలు తాపియాలి. అలా చాలా బాగా ఆరోగ్యంగా ఉంటాయి మేకలు, ఇట్లా మంచిగా అవుతాయి, ఎలాంటి రోగాలు రావు.